తెలంగాణలో సెప్టెంబర్, అక్టోబర్ నెలలను ప్రజలకు పండగల నెలలుగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ నెలల్లో రెండు పెద్ద పండగలు వస్తాయి. ఈ రెండు పండగలకు కనీసం 15 రోజులు అటువైపు ఇటువైపు అంతా పండగల సంబరాలు. కుటుంబం అంతా కోలాహలాలతో నిండిపోయి ఉంటుంది. ఈ పండగలలో ఒకటి బతుకమ్మ పండగ కాగా మరొకటి దసరా పండగ. అయితే బతుకమ్మ పండగ మాత్రం తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైన పండగ. తెలంగాణ ఆడపడుచుల పండగ బతుకమ్మ. తెలంగాణ సంస్కృతి ఆనవాల బతుకమ్మ. 9 రోజుల పాటు తెలంగాణలో ప్రతి వీధిలో ఎక్కడ చూసినా సందడి కనిపిస్తూ ఉంటుంది. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమై సంబరాలు 9వ రోజు సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. ఈ ఏడాది సెప్టెంబర్ 21న బతుకమ్మ వేడుకలు ప్రారంభమయ్యాయి. ఇప్పటికీ 6వ రోజు బతుకమ్మ వేడుకలు ముగిశాయి. వాటిలో ఎంగిలిపూల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మలు ముగిశాయి. బతుకమ్మ పండుగలో 7వ రోజును వేపకాయల బతుకమ్మగా జరుపుకుంటారు. ఈ రోజు బతుకమ్మను తంగేడు, గునుగు, చామంతి, గులాబీ పూలతో ఏడంతరాలు పేర్చి ఆడుకొని చెరువులో వేస్తారు. వాయనంగా సకినాల పిండిని వేపకాయల్లా చేసి పెడతారు, లేదా పప్పు, బెల్లం నైవేద్యంగా పెడతారు. సెప్టెంబర్ 29న సద్దుల బతుకమ్మతో వేడుకలు ముగుస్తాయి.